నా పేరు ఆదిరెడ్డి శ్రావణి. మాది తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం. మా అమ్మగారు నాన్నగారు కూలి పని చేస్తారు. మా అమ్మగారి పేరు ఆదిరెడ్డి రమణ, మా నాన్నగారి పేరు శ్రీను. నాకు టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లోనే జరిగింది ఎడ్యుకేషను. ఆ తర్వాత చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయ్యింది. నేను ఇంటర్ డిగ్రీ రెండు కూడా డిస్టెన్స్లోనే చేశాను. నాకు కొందరు చెప్పడం వల్ల రెండు వేల పద్దెనిమిదిలో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చాను constable కోచింగ్ కోసం. కానీ అప్పుడు ప్రిలిమ్స్ అయ్యింది, కానీ ఈవెంట్స్ క్వాలిఫై అవ్వలేదు. ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి, నాకు అప్పటికి యూకేజీ చదివే బాబు ఉన్నాడు, ఆ బాబుని తీసుకొని కాకినాడకు వచ్చేసాను. ఒక రూమ్ తీసుకొని నేను ఒక పార్ట్ టైం జాబు డెంటల్ హాస్పిటల్లో ఒక రిసెప్షనిస్ట్గా జాయిన్ అయ్యాను, అసిస్టెంట్గా. ఈ బాబు అప్పుడు యూకేజీ చదువుతున్నాడు. ఈ బాబుని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాను. నేను పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకున్నాను. ఈ రెండు వేల పంతొమ్మిదికి ఇరవై రెండుకి మధ్యలో డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది నాది డిస్టెన్స్లోనే. ఎస్ఐకి మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఎస్ఐ constable రెండు రాశాను. మొన్న రిలీజ్ అయిన ఫలితాల్లో ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. నా తల్లి తండ్రి చాలా గర్వంగా ఉన్నారు నేను ఎస్ఐ అయ్యానని. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్ళు, ఎన్నో అవమానాలు నాకు జరిగాయి. ఎంతోమంది నన్ను డిగ్రేడ్ చేశారు. అసలు డిస్టెన్స్లో నువ్వు చదివి నువ్వు ఎస్ఐ కొడతావా, నువ్వు పోలీసు జాబ్ చేస్తావా, constable వస్తుందా అన్నట్టు డిగ్రేడ్ చేశారు. అవన్నీ నేను పట్టించుకోలేదు. నాకు ఒకటే, ఇక్కడి నుంచి అయితే జాబ్ తెచ్చుకొని వెళ్ళాలి, మా తల్లిదండ్రులు చూడాలి, నా బిడ్డ భవిష్యత్తు, ఈ రెండు తప్ప నాకు ఇంకేమీ కనిపించలేదు. ఎట్లయినా ఎస్ఐ అయితే ఎస్ఐ, constable అయితే constable, ఏదో ఒక జాబ్ పట్టుకొని వెళ్ళాలని వచ్చాను. నాకు ఎస్ఐయే వచ్చింది. ఎస్ఐ వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. constable కోసమే వచ్చాను, constable కోచింగే తీసుకున్నాను. కానీ నాకు ఈరోజు ఎస్ఐ వచ్చింది. పెళ్ళైన ప్రతి వాళ్ళకి, పెళ్ళైన ఆడపిల్లలకైనా మామూలు ఆడపిల్లలకైనా నేను చెప్పేది ఒకటే, మనకి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మనకు ఉన్న అవకాశాలనే ఉపయోగించుకోవాలి. ఒకవేళ అవకాశాలు రాకపోతే మనకు మనం క్రియేట్ చేసుకోవాలి. ఎన్నో కష్టాలు పడితేనే కానీ ఇక్కడ వరకు రాలేదు నేను. నాది గ్రౌండ్ కూడా అవుద్దా లేదా అనుకున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఎగ్జామ్స్ రాయడం వల్లే నాది అన్నీ విజయవంతంగా అయినాయి. ఇక్కడ ఎగ్జామ్స్ ద్వారా నేను చాలా నేర్చుకున్నాను. ముఖ్యంగా శ్యామ్ సార్కి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నా జీవితాంతం నేను రుణపడి ఉంటాను.
ఒకరు ఏదైనా చెయ్యాలన్నా చదవాలన్నా డబ్బులు, కనీస అవసరానికి డబ్బులు అనేది చాలా అవసరం. నాకు డబ్బులు కూడా లేవు, బ్యాంక్ బ్యాలెన్స్ రూపాయి కూడా లేదు నా దగ్గర. నాకు మా మావయ్య వెనకాల ఉండి ఈ సంవత్సరం రోజుల పాటు ఆయన డబ్బులు ఇచ్చి నాకు సపోర్ట్ చేశారు. వీళ్ళెవరో డబ్బులు ఇవ్వకపోయినా, నా తల్లిదండ్రులు నాకు సపోర్ట్ చేయకపోయినా ఈరోజు నేను ఇక్కడ నిలబడేదాన్ని కాదు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పుడు వరకు కూడా నాకు ఎన్నో కష్టాలు, ఎన్నో అడ్డంకులు, అవన్నింటినీ దాటుకొని ఇక్కడ వరకు వచ్చాను నేను. నా ప్రయాణం అయితే సాఫీగా సాగలేదు. constable కోసం వచ్చిన నేను ఎస్ఐగా సాధించానని చెప్పడానికి గర్వపడుతున్నాను. చివరగా శ్యామ్ సార్కి, శ్యామ్ ఇన్స్టిట్యూట్కి హృదయపూర్వక ధన్యవాదాలు. జీవితాంతం కూడా నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, శ్యామ్ సార్కి రుణపడి ఉంటాను.
అమ్మాయి శ్రావణి గురించి ఒక మాట చెప్పాలి మీకు. అంటే ఏదైనా చాలామందికి ఎలా ఉంటుందంటే, ఒక ఉద్యోగం సాధించారంటే వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉంటాయి. అంటే ఫైనాన్షియల్గా బాగుంటారు, ఆర్థికంగా బాగుంటారు, శారీరకంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు, రాజకీయ పరంగా బాగుంటారు. అన్ని సపోర్ట్లు వాళ్ళకు అనుకూలంగా ఉంటేనే సక్సెస్ వస్తుంది అనుకుంటారు మీరు. ఇప్పుడు వరకు మీరు చూసిన ఎవ్వరికి కూడా ఏ రకమైన సపోర్టు లేవు. కానీ అందులో అంతకైనా ఘోరమైన పరిస్థితి ఏంటంటే శ్రావణి పరిస్థితి. ఆ అమ్మాయి యూకేజీలో బాబుని తీసుకుని వచ్చేసింది ఇక్కడికి. యూకేజీ చదువుతున్నాడు బాబు. ఇప్పుడు బాబు fourth fifth class fifth class యూకేజీలో బాబుని కాకినాడ తీసుకొచ్చేసి ఒక ఫ్లాట్ లాంటిది ఉంటే అందులో చిన్న కిచెన్ రూమ్ ఉంటుంది చూసారండి. ఆ రూమ్లో చిన్న రూమ్లో రెంట్కి తీసుకుని అందులో ఉండి ఒక డెంటల్ హాస్పిటల్లో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఇక్కడ కోచింగ్ తీసుకుంది అమ్మాయి. చిన్న కిచెన్ రూమ్లో ఉంటూ. నేను ఎంతమంది సెలెక్ట్ అయినా సరే నేను ఆశ్చర్యపోలేదు, కానీ ఈ అమ్మాయి సెలెక్ట్ అయిన తర్వాత, అంటే ఆశ్చర్యపోవడం అంటే దాని అర్థం ఆనందం. ఈ అమ్మాయి సెలెక్ట్ అయ్యాను, ఇది నా పరిస్థితి అని చెప్పినప్పుడు నా ఆనందానికి అంతు లేదన్నట్టు అనిపించింది నాకు, అవధులు లేవు. ఇప్పుడు బాబు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు అంటే యూకేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బాబుని దగ్గర పెట్టుకుని పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ, ఒక పక్క కోచింగ్కి వస్తూ, ఒక పక్క ప్రిపరేషన్ చేసుకుంటూ, నేను కానిస్టేబులే నాకు వస్తుంది, నేను constable తప్ప ఎస్ఐకి నేను పనికిరాననే ఫీలింగ్ ఇంటర్నల్గా ఉంచుకుని ఎస్ఐ ఉద్యోగం సాధించిందంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అంటే మనం అనుకుంటే ఏదైనా సాధించగలము, మనకు ఆ దేవుడు ఆ టాలెంట్ ఇచ్చాడు అనేది మీ మనసులో మీరు గుండెల్లో పదిలపరుచుకుంటే రేపు మీరు ఏదైనా సాధించగలరు, ఏదైనా చేయగలరు అన్న దానికి ఒక నిదర్శనం. కాబట్టి నిజంగా అమ్మాయికి మీరందరూ ఒక్కసారి ఆ క్లాప్స్ ఇస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఐదు సంవత్సరాల ప్రిపరేషను, ఐదు సంవత్సరాల కష్టం, ఐదు సంవత్సరాల త్యాగం, ఇప్పుడు సబ్ ఇన్స్పెక్టర్గా మన ముందు నిలబెట్టింది. అమ్మా thank you అమ్మా. ఇంకా ఉన్నతమైన శిఖరాలకు అధిరోహించాలని, మీ అబ్బాయిని మంచి ఐపీఎస్ స్థాయిలో చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you very much. Thank you అండి.